మరి నిండు వస్త్రాలతో ఉండాలి, వాళ్ళ సామాన్లు బయటపడకుండా చూసుకోవాలని చెప్పి ఒక మాట మాట్లాడు. అంటే స్త్రీలు కేవలము ఒక వస్తువులాగానే, పడక వస్తువులాగానే అతను అతని భాష ఉన్నది. మరి ఆ సమయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమాజం రెండు భాగాలుగా విడిపోయి స్త్రీలను చాలా తక్కువ చేస్తూ కేవలం స్త్రీలు అంటే ఒక ఆట వస్తువులాగానే సమాజం చూసే విధంగా చిత్రీకరించారు. మరి ఈరోజు తెలంగాణలో అలాంటి పరిస్థితులు లేవు. స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో పాటు రాణిస్తున్నారు. మనకు సమ్మక్క సారక్క నుండి మొదలుకుంటే రాణి రుద్రమాదేవి కానీ మా మన కొంతమంది మహిళా నటులు కూడా వాళ్ళను కేవలము మేము విచ్చలవిడిగా ఉంటామనే సందర్భం కూడా కరెక్ట్ కాదు. స్త్రీలు అంటే పురుషులతో పాటు సమానమైన భాగం. మనకు శివుడు ఉన్నాడు, పార్వతి ఉంది. శివుని శరీరంలో పార్వతి సగభాగంగా చెందే దిశగా ముందుకు పోవాలని, మరి తెలంగాణ సమాజంలో కూడా స్త్రీల హక్కుల కోసం, వాళ్ళ విద్య కోసము మరి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి, మరి అప్పుడే ఈ తెలంగాణలో మహిళలకు సరైన అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుందని చెప్పి బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రానున్న రోజులలో మహిళా విద్యకు, మహిళా సాధికారతకు తెలంగాణ సమాజము, తెలంగాణ ప్రభుత్వము అన్ని రకాలుగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.